ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.
రాజకీయంగా ఇద్దరం వేరు.
డాక్టర్ చదువు కూడా చదివినావా? ఈ గవర్నమెంట్ చదువు కూడా కాక.
2024 ఏప్రిల్ మాసంలో జరగబోయే ఎన్నికల యుద్ధానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంసిద్ధంగా ఉంది అని చెప్పి ఆ ఎన్నికల ప్రచారాన్ని అందరికంటే ముందుగా ఎంతో సంతోషంగా ప్రారంభించాం. ఇది మూడవ రోజు మా ప్రచారం. మొదటి రోజు సాంప్రదాయబద్ధంగా శివపార్వతులకు పూజ చేసి అమ్మవారిశాలలో అమ్మవారి ఆశీస్సులు తీసుకొని కార్యకర్తల, నాయకుల, శ్రేయోభిలాషుల సమక్షంలో దాదాపు 10-15 వేల మంది కార్యకర్తల నడుమ లాంఛనంగా ప్రారంభించినాం ప్రచారాన్ని. ఆ పిమ్మట 1వ వార్డులో నిన్న తిరిగినాం బల్లవరం. విశేషమైనటువంటి స్పందన, అద్భుతమైనటువంటి ప్రజా ఆదరణ ప్రత్యక్షంగా మేము చూడగలిగినాం. ఈరోజు 2వ వార్డులోకి వచ్చినాం. వార్షాల భారతమ్మ, షేక్ భాస్కర్ దంపతులు, మా కౌన్సిలరు భారతమ్మ, వారి భర్త భాస్కర్ రెడ్డి, వారి కుమారుడు గురుభాస్కర్, వీరి నాయకత్వంలో ఈ వార్డులో ఈరోజు పర్యటించినాం. ఉదయం 7 నుంచి 10 వరకు నేను, నా భార్య ఒకే వార్డులోనే మేము ఇరువురం రెండు బృందాలుగా విడిపోయి ప్రతి గడపను ఈరోజు స్పర్శించినాం, ప్రతి తలుపు తట్టినాం.
చాలా అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి స్పందన, ఆదరణ నాకు కనిపిస్తూ ఉంది. ఎక్కడ ఏ ఇంటి దగ్గరికి పోయినా కూడా చిరునవ్వుతో ఆహ్వానిస్తూ ఉన్నారు. మనస్ఫూర్తిగా, మనసు నిండుగా జగన్కు మా సంపూర్ణమైన మద్దతు ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నారు. నేను 30 సంవత్సరాలుగా రాజకీయాలలో కొనసాగుతూ ఉన్నా. వివిధ రకాల పదవులలో కానీ, కార్యకర్తగా కానీ, నాయకునిగా కానీ 28 సంవత్సరాలు నేను ప్రచారాలలో పాల్గొన్నాను. మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా, ఒక మంచి నాయకుడు, ప్రజల కోసం పరితపించే నాయకుడు, అది కూడా ముఖ్యంగా వివక్షత లేకుండా, లంచగొండితనం లేకుండా ప్రజలకు సహకారాన్ని, సహాయాన్ని, సంక్షేమాన్ని అందించే నాయకుడే గన నిజంగా ప్రజలకు తారసపడితే ఇట్లనే ఉంటుందేమో ఆదరణ, స్పందన అనిపిస్తుంది నాకు. ఇది నేను గతంలో చూడలే. గతంలో ఎంతసేపు ఉన్న ఎన్నికలంటే 500 రూపాయల నోటు, 50 రూపాయల విస్కీ బాటలు, 5 రకాల అబద్ధాలు, 50 రకాల మనుషులతో, ఊకదంపుడు ఉపన్యాసాలతో, పనికి మాలిన పనికి రాని రాజకీయ ప్రచారాలతో ఎన్నికల ప్రచారాలు చేసినారు. పళ్ళు రాలగొట్టుకోనికి ఏ రాయి అయితే ఏముందనే సంధాన ఎవరో ఒకడికి పనికి మాలలో ఒకరు ఓటేయాలి కాబట్టి ఇద్దరు పోటీ చేసినప్పుడు అందులో మెరుగైన పనికి మాలోనికి ఓటేసినారు గతంలో. కానీ ఈరోజు ఆ పరిస్థితి కాదు. రాజకీయాలంటే వ్యూహం కాదు, రాజకీయాలంటే ప్రజాసేవ. మనం నిర్మలమైనటువంటి నిష్కలమైనటువంటి మనస్సుతో వివక్షతకు తావు లేకుండా పేదరిక నిర్మూలనకు అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాల వారు సంతోషంగా ఉండడానికి ఒక ప్రభుత్వం ఏ ఏ నిర్ణయాలు తీసుకోవాలనో మౌలికమైనటువంటి వసతులతో పాటు ఆరోగ్యకరమైన జీవితాన్ని వారికి అందించే క్రమంలో మంచి పాలన అందిస్తే అదే రాజకీయమవుతుంది. అదే ప్రజా హృదయాలలో ఎప్పటికీ నిలబడిపోయే పాలన అవుతుంది అనేది మా ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రుజువు చేసినారు అనేది ప్రత్యక్షంగా ఈరోజు కళ్ళతో మేము చూస్తున్నాము. ఈరోజు ఎక్కడికి పోయినా మేము నాకు ఓటు వేయి అని చెప్పుకునే స్థితిలో నుంచి మా జగన్ పరిపాలనకు ఓటు వేయి, మా జగన్ నాయకత్వాన్ని మరొకసారి సమర్థించు అని చెప్పుకుండే స్థాయికి ఎమ్మెల్యేలను, కార్యకర్తలను తీసుకుపోగలిగినాడు అంటే ఎంత సుపరిపాలన ప్రజలకు అందించినాడు, పేదల కుటుంబాలకు ఆ మనిషి ఎంత దగ్గరైనాడు అనే దానికి ఇదే నిదర్శనం, ఇదే సాక్ష్యం. ఈరోజు 2వ వార్డులో తిరుగుతూ ఉంటే 100కి 90 మంది మహిళలు ఏకపక్షమైనటువంటి తీర్పు ఇవ్వడానికి సంసిద్ధంగా ఉన్నారు. ఇది నేను తెలుగుదేశం పార్టీ వారికి హెచ్చరిక చేస్తా ఉన్నా. నేను అబద్ధమో మీ ఆత్మవిశ్వాసాన్ని సన్నగిల్లడానికి చెప్పడం లే నేను, ఇది సత్యం. 100కి 90% మంది మహిళలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు మద్దతుగా నిలబడినారు. అందుకే మమ్మల్ని ఇంత విశేషంగా ఆదరిస్తున్నారు, ఆహ్వానిస్తున్నారు. శాస్త్రీ నగర్లో కానీ, బుడాయిపల్లిలో కానీ, టీబీ రోడ్డు మెయిన్ రోడ్డు అమ్మడు కానీ ఎక్కడ తిరిగినా కూడా నా హృదయానికి కానీ నా శరీరానికి కానీ అలసట కాలే. నా శరీరానికి కానీ నా హృదయానికి కానీ అత్యంత సంతోషాన్ని ఇచ్చే విధంగా ఈ ప్రచారం సాగుతూ ఉంది. దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, స్థానిక నాయకత్వం యొక్క గొప్పతనం. స్థానిక నాయకత్వాన్ని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. మా కౌన్సిలర్ ఎవరైతే ఉన్నారో పాఠశాల భారతమ్మ కుటుంబం మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. నిన్న సౌరన్నను కానీ, నరసింహారెడ్డి కానీ, ఈరోజు షేక్ భాస్కర్ వాళ్ళ కుటుంబాన్ని కానీ చాలా నేను వాళ్ళను విశేషంగా నేను గమనించగలిగిన ఈ వార్డు తిరిగినప్పుడు. ఒకవైపు జగన్ పరిపాలనను అభినందిస్తూ జగనన్న సంక్షేమాన్ని వారు గుర్తు చేసుకుంటూ, మరొక వైపు స్థానికంగా ఉండబడిన మా నాయకులు నిత్యం మాతో మమైకమై ఉండాలని చెప్తున్నారు. ఏ సందులేకపోయినా, ఏ గడపలేకపోయినా ప్రతి చోట చెప్తున్నారు. నిన్న కానీ ఈరోజు కానీ నరసింహారెడ్డి వచ్చినాడు, గౌరీ వచ్చినాడు, ఇది చేసినాడు, అది చేసినాడు, నాకు ఈ కార్డు ఇప్పించినాడు. ఈరోజు శాస్త్రి నగర్లో కానీ బుడాయిపల్లి ఎక్కడికి పోయినా కూడా మన భాస్కర్ గురించి, గురుగాని గురించి, భాస్కర్ కుమారుడు ఆ పిల్లోడు చాలా యాక్టివ్గా ఉన్నాడు, భాస్కర్ చాలా యాక్టివ్గా ఉన్నాడు, ప్రతినిత్యం మాకు అందుబాటులో ఉన్నారు, మాకు కావాల్సిన సమస్యలు పరిష్కరిస్తూ ఉన్నారు. ఇంకా అవుట్ ఆఫ్ లైన్ ఏదైనా ప్రభుత్వం ద్వారా సాధ్యం కాని విషయాలు వారి వ్యక్తిగతం నుంచి కూడా సహాయపడుతున్నారని చెప్పి వారు అందించినటువంటి మౌలికమైనటువంటి వసతులు, ఈ వార్డులో వారు చేసిన వ్యక్తిగతమైన సహాయము, పురపాలక సంఘం ద్వారా వారు చేసిన అభివృద్ధిని మనస్ఫూర్తిగా ప్రజలు గుర్తించినారు. 30 లక్షల రూపాయలతో శ్మశాన వాటికకు కాంపౌండ్ వారు ఏర్పాటు చేసినందుకు ప్రజలు విశేషంగా అభినందిస్తా ఉన్నారు వారిని. ఎప్పటి నుంచో ఈ శాస్త్రి నగర్ను పట్టి పీడిస్తూ ఉండే సమస్య మంచినీటి సమస్య. 40 లక్షల రూపాయలతో ఈ నీటి సమస్యను పైప్ లైన్ ద్వారా తీసుకొచ్చి ప్రజల హృదయాలలో వ్యక్తిగతమైనటువంటి మన్ననను వాళ్ళు పొందగలిగినారు.
ఇక్కడ రజక సోదరులు ఎక్కువ ఉన్నారు. రామేశ్వరం తర్వాత ఇక్కడ రజకులు ఎక్కువ ఉన్నారు. ఆ రజక సోదరులకు ధోబీఘాట్ సమస్య ఉంటే ఈనాటి ఆధునికరమైనటువంటి కాలంలో ధోబీఘాట్ ఎంత గొప్పగా నిర్మించాలనో పురపాలక సంఘంలో నుంచి 20 లక్షల రూపాయల నిధులతో ధోబీఘాట్ నిర్మించినారు. దాదాపు 1,10,00,000 రూపాయలతో ఇక్కడ ఉండబడిన చిన్న చిన్న రోడ్లను, కాలువలను నిర్మించగలిగినారు. ఈ వార్డులో తిరుగుతూ ఉంటే కూడా ఎక్కడే కానీ జానెడు స్థలము కూడా సిమెంట్ రోడ్డు లేని స్థలం లేదు. ఎక్కడో ఒక చోట ఖాళీ ఉంటే మా వాళ్ళు విశేషంగా అడుగుతున్నారు, ఏమి ఇది ఒక్క చోట రోడ్డు ఖాళీ ఉంది జానడు మూరుడు అని అడిగితే, అది కూడా నేను వారి గురువుని పిలిచి ఏమో ఇదంటే ఆశ్చర్యపోయినా. అది కూడా ఎప్పుడో వేసింది మామ, ఇది పట్టా ల్యాండ్ డిస్ప్యూట్లో ఉంది, కోర్టు వివాదంలో ఉండడం చేత దీన్ని మేము వేయలేకపోయినాము. వారు ప్రజలు అంగీకరిస్తే దీన్ని ఇప్పటి నుంచి మరొక 3 నెలల కాలంలో ఈ రోడ్డు కూడా పూర్తి చేస్తామని చెప్పినప్పుడు యువకులకు రాజకీయాలలో ఆహ్వానించాలి, సరైనటువంటి ప్రాతినిధ్యాన్ని మనం అందిస్తే ప్రజలకు మరింత సేవ చేయగలుగుతారనేది నాకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. మంచి నాయకులు మనం వెంట నడవగలిగినప్పుడు, జగనన్న మంచి పరిపాలన ఇవ్వగలిగినప్పుడు, స్థానికంగా నాకు ఇలాంటి నాయకులు తోడైనప్పుడు నా గెలుపు నల్లేరు మీద నడకి, నా విజయ పరంపరను ఆపడం తెలుగుదేశం పార్టీ వారికి సాధ్యం కాదు అనేది రోజు రోజుకు నా ఆత్మవిశ్వాసం బలపడతా ఉంది. నేను జగనన్న పరిపాలనను ఇంత గొప్పగా అభినందిస్తా ఉన్నాను. స్థానిక నాయకత్వాన్ని కూడా అదే స్థాయిలో మనస్ఫూర్తిగా నేను అభినందిస్తా ఉన్నా. మనస్ఫూర్తిగా మరొకసారి 2వ వార్డు ప్రజలకు ఇంత గొప్పగా మమ్మల్ని ఆదరించినందుకు, స్వాగతించినందుకు, రేపు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుపైన మీరు ఓటు వేసి మమ్మల్ని గెలిపిస్తాబోతున్నారు అన్న సత్యం నా హృదయానికి బోధపడిన ఈ సందర్భంలో మీ అందరికీ, 2వ వార్డు ప్రజలందరికీ మీ బిడ్డ రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తూ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.